అయింది.
అయ్యా నేను మీటింగ్ లో ఉన్నాను అయ్యా.
ఒక ఒక రెండు నిమిషాలండి.
నేను రెండు నిమిషాలు కేటాయించండి, నేను మీటింగ్ లో ఉన్నాను చెప్పినా కానీ
అరే రెండు బూతులు అని తిట్టుకుంటున్నారు మీరు. అక్కడ చర్చ జరుగుతున్నప్పుడు వాస్తవాలు చెప్పుకుంటే అయిపోతుంది కదా.
అదే చెప్తానయ్యా. నేను చెప్తే వినే మనసు లేదండి, నేను చేతగానే అంటున్నారు ఒక్కొక్కళ్ళు.
ఎవరండి?
నేను ఆయన మాట్లాడుతున్నా ఆయన నేను మీకేమైనా చేతగానా మీ మాట వినటానికి, నేను మీ మాట వినను అంటున్నాడు.
ఆహా ఆహా
ఇంకా అక్కడ చర్చకు చర్చకు ఓపిక లేనప్పుడు ఇంక ఎట్లండి?
గోపి గోపి గారు ఉన్నారండి? ఒక్క నిమిషం, నా నా దగ్గర ఒక పర్సన్ అండి, మీతో చాలా బాగా మాట్లాడతాడు. గోపన్న
అంటే ఇప్పుడు మాట్లాడటానికి నాకు టైం లేదు.
ఒక టూ రెండు నిమిషాలండి, రెండు నిమిషాలు అంతే.
లేదండి నాకు టైం లేదు, టైం లేదు.
అలా కాదు, మీరు ఇలా తిట్టుకొని వదిలేస్తే అది ఏమైపోతుందంటే వేరే విధంగా ప్రొజెక్ట్ అవుతుంది.
కాదండి.
ప్రొజెక్ట్ అయినా ఇప్పుడు నేను చేసేది ఏముందండి, నా మీటింగ్లో ఉన్నాను నేను.
వీళ్ళు వీళ్ళు దశమభాగం దొబ్బి తినటానికి, మంది సొమ్ము తినటానికి, మంది పెంట తినటానికి తప్ప వీళ్ళు చర్చించడానికి రారు. భయపడతారు వీళ్ళు. పాస్టర్లు అంటేనే భయపడిపోతారు.
ఇప్పుడు అట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే చర్చ కాదు, చర్చ జరిగితే మీరు అట్లాంటి మాటలు మాట్లాడితే
ఎవరండి? నేనేం అడిగాను సార్? సార్ నేను బూతులు మాట్లాడి చెప్తున్నాను, బూతులు మాట్లాడటం కోసం దేవుడు చనిపోయినట్టు వచనాలు చూపిస్తున్నాను అని చెప్పాను.
అదేనండి. నేను కూడా మిమ్మల్ని అదే మాట అంటా ఉంటే, మిమ్మల్ని కూడా నేను అదే మాట అంటే మీరు ఒప్పుకుంటారా?
ఏంటి మా- తప్పే ఉంది ఇందులో?
నేను మిమ్మల్ని అదే మాట అంటే మీరు ఒప్పుకుంటారా? మీరు దొబ్బి తినటానికి పూజారులందరూ దొంగలు అని నేను అంటే మీరు ఒప్పుకుంటారా?
అవునండి. మీరు మీరు విశ్వాసులు పెంట తింటున్నారు. పూజారి ఎవడు కూడా నీ ఆస్తిలో దశం భాగం ఇమ్మని చెప్పి ఏ పూజారి అడగరు.
అవును
పాస్టర్లు దశం భాగం తింటున్నారు కాబట్టి విశ్వాసులు పెంట ఏరిగిన ఈ విరేచనాలు తింటున్నారు మీరు.
అవును, మా దాంట్లో ఉన్నదండి, మేము అడిగేది కాదు, అది బైబిల్లో ఉన్నది కాబట్టి మేము చదువుకుంటున్నాం.
విశ్వాసులు ఏరిగిన విరోచనం తింటున్నారు.
అదేనండి, అదే మేము విరోచనాలే తింటున్నాం అనుకోండి.
సాంబార్ లాగా జుర్రుకొని తింటున్నారు మీరు.
మరి మీరు ఆవు పేడ తింటున్నారండి? మీరు ఆవు పేడ తింటున్నారా?
విశ్వాసులు ఉచ్చ తాగుతున్నారు మినరల్ వాటర్ లాగా.
ఆవు ఒత్తు తాగుతున్నారా మీరు?
సార్ తప్పు ట్రాక్ పోతుందండి, తప్పు ట్రాక్ పోతుంది. మీరు ఇది కాదు, ఇది కాదు పద్ధతి.
కాదండి, ఆవు పేడ ఆవు ఒత్తు తాగుతున్నారండి మీరు.
అభిషేక్ గారు, అభిషేక్ గారు మర్యాదగా మాట్లాడండి కొంచెం, మర్యాద
అరే బాబు, మీరు మీరు మనుషులు పెంట తింటున్నారు.
మీరు మర్యాద మాట్లాడదండి, మీరు మర్యాద మాట్లాడాలి.
కొంచెం అభిషేక్ గారు, అభిషేక్ గారు మీరు కొంచెం మర్యాదగా మాట్లాడండి.
మీరు మర్యాద కావాలన్నప్పుడు మర్యాదగా మాట్లాడాలా?
ఇలా కాదు పద్ధతి, ఇది కాదు పద్ధతి, ఇది కాదు పద్ధతి, ఇది మాట్లాడే పద్ధతి కాదు ఇది.
ఆయనకి చెప్పండి, ఆ గోపికి చెప్పండి, గోపికి చెప్పండి, నాకు కాదు చెప్పాల్సింది.
ఎవరి
మీరు మాట్లాడితే ఒక పాయింట్ ఉంటే ఆ పాయింట్ ప్రకారం చర్చిద్దాం. మీరు పెంట తింటారు, విరోచనాలు తింటారు అంటుంటే
వరసింహ లైన్ లో ఉన్నారండి మీరు? వరసింహ లైన్ లో ఉన్నారా?
మీరు మనుషులు పెంట తింటున్నారు, విశ్వాసులు పెంట తింటున్నారు. ఇది ఖాయం, ఇందులో ఎటువంటి సందేహం లేదు.
మీకు కూడా ఏం సందేహం లేదండి. మీరు ఆవు పేడ ఆవు వచ్చి తాగుతున్నారుగా, అదే ఆవు పేడ ఆవు ఆవు పేడ తింటూనే ఉన్నారు, ఆవు వచ్చి తాగుతూనే ఉన్నారు.
అవునురా, మీరు తింటున్నారు. మీరు నువ్వు దశం భాగం తీసుకున్నావా లేదా ఎంతవరకు? అరే నువ్వు దశం భాగం తిన్నావా లేదా? నువ్వు విశ్వాసులు పెంట తింటున్నట్టే.
ఒరే అది తినమనే దేవుడు చెప్పాడు రా,
దశం భాగం ఎప్పుడైతే తీసుకుంటావో విశ్వాసులు పెంట తిన్నట్టే.
ఒరే అది తినమనే చెప్పాడు రా దేవుడు, తినమనే చెప్పాడు రా దేవుడు, మాకేమి ఏం చెప్పలేదు అది,
నువ్వు అన్నం తినేటప్పుడు వాళ్ళు ఏరిగింది గుర్తు తెచ్చుకో. నువ్వు ఎప్పుడైతే అన్నం తింటావో విశ్వాసులు ఏరిగింది గుర్తు తెచ్చుకో తిను.
అభిషేక్ గారు మీరు ఒక్క మాట మాట్లాడితే పది మాటలు మాట్లాడాల్సి వస్తుంది.
మేమేం తినలేదు అది.
ఇది కాకుండా మీరు చర్చాబద్ధంగా మాట్లాడండి, తర్కబద్ధంగా మాట్లాడితే మాకు
ఆ అదే ఇప్పుడు చర్చలాగానే ఉంది ఇది కూడా.
ఈ మార్కు సువార్త
అర్థమవుతుంది ఏది కరెక్ట్ ఏది తప్పు.
నా ఇప్పుడు దశమ భాగం గురించి అన్నారు, దశమ భాగం దేవుడు చెప్పాడు, అది మీరేం చెప్పలేదు, మనుషులు ఏం చెప్పలేదు కదా, పాస్టర్లు ఏం చెప్పలేదు కదా, దేవుడు చేశాడు, అది చేస్తున్నాం.
సార్, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి నలభై చూడండి. నా యందు విశ్వాసముంచు చిన్నవారిలో అభ్యంతరపరచు వారు ఎవరో వారి మెడకు పేద తిరుగులు కట్టి సముద్రంలో పడవేయటం వానికి మేలు. అదే విధంగా నీ చెయ్యి నన్ను అభ్యంతరపరిస్తే నరికేయి, నీ కాలు అభ్యంతరపరిస్తే నరికేయి, నీ కళ్ళు అభ్యంతరపరిస్తే తీసేయి అంటున్నాడు యేసు. కళ్ళు తీసేయాలంట, కాళ్ళు నరకాలంట.
అంటే తీసేయమంటే తీసేయట్లేను అట్లా కాదు. దాని ఆ మాటను ఎట్లా మీరు అర్థం చేసుకోవాలంటే, ఎట్లా చెప్తున్నాను నేనండి, ఎట్లా అర్థం చేసుకోవాలంటే మీరు పవిత్రత కలిగి బ్రతకండి అండి అని చెప్తున్నాడు అక్కడ.
అవునండి, చెప్పండి. ఏమండి, పవిత్రత కాదు ఇక్కడ, నన్ను నమ్మకపోతే అంటున్నాడు.
కాలు మిమ్మల్ని అపవిత్రపరుస్తా ఉంటే నీ కన్ను మిమ్మల్ని
మీరు ఎందుకండి కవరింగ్ చేస్తారు కవరింగ్ మాస్టర్ లాగా? ఆడేముంది?
సర్లేండి, మీరు ఏ మాస్టర్ దగ్గర మీరు ఎట్లా నేర్చుకున్నారు నాకు తెలియదులే కదండి.
నా- నన్ను నమ్మకపోతే నన్ను నమ్మేవాడిని అభ్యంతర పరిస్థితి నరికేయమంటున్నాడు ఆయన.
సార్ సార్ ఈయన మా ఈ పాస్టర్ మాత్రం పీడి సుందరరావు దగ్గర నేర్చుకున్నాడండి. ఈ ఈ పాస్టర్ ఇప్పుడు మీతో మాట్లాడుతున్న పాస్టర్ డానియల్ పాస్టర్ ఉన్నారు కదా, ఆయన మాత్రం పీడి సుందరరావు దగ్గర నేర్చుకున్నాడండి.
నేను ఏసే దగ్గర నేర్చుకున్నానండి.
ఏమండి,
పీడీ గారు నాకు ఏడీ లేడు, పీడీ లేడు, జాడీ లేడు. మీకు రాధా మనోహర్ ఉన్నాడండి?
ఏమండి, నాకు అర్థం కాదు.
రాధా మనోహర్ దాస్ హిందూ సంబంధించిన
పీడి సుందర్రావు పీడి సుందర్రావు గారిని ఎదవంటున్నావా?
ఆయన ఉన్నాడా మీకు గురువు గారు?
పీడి సుందర్రావుని మొండంటావు, పీడి సుందర్రావుని కొజ్జోడు అంటావా?
ఈ పాస్టర్ మాత్రం ఇప్పుడు డానియల్ పాస్టర్ ఎవరైతే ఉన్నారో
పీడి సుందర్రావుని పనికిమాలినోడు అంటావా? ఎందుకండి మా పిడి సుందర్రావు గారు అంటే ఎందుకు మీకు అంత కోపం? వాళ్ళ అబ్బాయి వ్యభిచారి అని ఎందుకు అంటున్నావు నువ్వు?
మీరు రెచ్చగొట్టే పనులు చేయమాకండి.
కాదు, ప్రసన్న బాబు ప్రసన్న బాబు బ్రోకర్ అనుకుంటున్నావా?
నేను పూర్తి సమాచారం మీకు ఇవ్వగలను. మీకు ఇన్నే మనసు మీకు లేనప్పుడు మేలకుండా ఉండండి.
ప్రసన్న బాబు అమ్మాయిలు కోరు అనుకున్నావా? ప్రసన్న బాబు అంటే ఓకే.
అభిషేక్ గారు పీడి సుందరరావు ఎందుకు తిడుతున్నారండి మీరు ఇప్పుడు?
ఆ పిడి సుందరరావుని తిడుతున్నాడు, ప్రసన్న బాబుని కూడా తిడుతున్నాడండి. ప్రసన్న బాబు తిరుగుబోతు అంటున్నాడు ఇతను.
వద్దు సార్, వద్దు సార్ అభిషేక్ గారు వద్దండి, ఎక్కడికెక్కడికో పోతుంది టాపిక్, ఇలా అలా వద్దండి.
ఆ తప్పు కదా, ఎంతో మంది అమ్మాయి జీవితాలతో ఆడుకున్నాడు ప్రసన్న బాబు, ఆయనంత మాత్రానే తిడతాడు ఆయన?
అవునండి, రాధా మనోహర్ దాస్ కూడా డిచ్కి బాబా అని ఆయన కూడా పేరు గాంచారులేండి.
కాదండి, ప్రసన్న బాబు ఎంతో మంది అమ్మాయిల దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడు క్షమించండి.
అవును, డిచ్కి బాబా అని పేరు వచ్చిందండి.
ఆ ఈ పిడి సుందరరావు గారు ఎంతో మందిని మోసం చేసి వాళ్ళ ఆస్తులు దొబ్బు తిన్నాడు.
డిచ్కి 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 అన్నారు ఆయన.
కల్వరి సతీష్ గారు ఎంతో మంది ఆస్తులు దొబ్బు తిని లంచా కొడుకు వాడు కోట్లు సంపాదించాడు.
అవునండి, డిచ్కి బాబా కూడా చేశారండి. డిచ్కి డిచ్కి అన్నాడండి ఫోన్ కాలింగ్ లో కూడా డిచ్కి డిచ్కి అన్నాడు.
ఆయన అంత మాత్రం తిడతారు మీరు?
పాపం రాధా మనోహర్ దాస్ ఎందుకు తిడతారండి?
కాదండి.
ఆయనకి ఏం తెలుసండి పాపం.
ఎ- రాధ రాధ రాధా
రాధా రాధా
సార్ మీరు బైబిల్ గురించి
మనోహర్ దాస్ మడ్డగుడు
మనోహర్ దాస్ ఆయన శిష్యులు,
మాట్లాడతారా, ఏవేవో మాట్లాడతారా?
రాధా మనోహర్ దాస్ మడ్డగుడు రా.
ఆయన ఎందుకండి తిట్టేది పాపం?
అరే ఆడ- ఆయన మడ్డగుడు
పీడి సుందరరావు గారు
రాధా మనోహర్ దాస్ గారికి ఏం
సిగ్గు మీకు.
తిట్టకండి మీరు.
తెలుసు? ఆయనకి గుండె ఉంది, గుజ్జులేదు గుండెలో.
నువ్వు నీ పిడి సుందరరావు గాడు, నీ కలవ సతీష్ గాడు, నీ జాన్ బాబు గాడు, నీ జాన్ వెస్లీ, జాన్ పాలు, వీళ్ళందరూ కలిసి రాధా మనోహర్ దాస్ మొడ్డగుడు ఉండి మీ అందరూ మంచిగా మీకు మోక్షం కలుగుద్ది. ఓకేనా?
అదేనండి, మీరు అక్కడ చేసే వచ్చారా నా పని? రాధా మనోహర్ దాస్ చేసే వచ్చారా?
అవునరా, మీకు మోక్షం వచ్చిందిరా అయ్యా. యేసు నమ్మితే మీకు నా బొచ్చు ఏమి రాదు.
పోనీలే, రాధా మనోహర్ విత్తనం వచ్చింది ఇది.
రాధా మనోహర్ దాస్ మొట్టగుడు అండి, బ్రహ్మాండంగా మీకు పరలోకం వస్తుంది.
ఓహో, రాధా మనోహర్ విత్తనం చెప్పవేంద్రా నాయన నువ్వు? గోపి గోపి నువ్వు ఆ మాట చెప్పవేంది నువ్వు?
రాధా మనోహర్ దాస్ మొట్టగుడు ఉండి మీకు పరలోకం వస్తుందిరా. ఈ అమ్మ ఏం బతుకులరా మీరు, పని పాట లేదు, ఆ కష్టపడి బతకలేరు.
అదే అదే నువ్వు చేసే ఉన్నావుగా, నువ్వు వెళ్దులే, నువ్వు చేసే ఉన్నావుగా, నువ్వు వెళ్దులే.
ఆ కాదురా, కష్టపడి బతకొచ్చు కదా.
రాధా మనోహర్ దాస్ దగ్గరే ఉన్నావు.
ఇట్లా మతాలు మార్చి వాళ్ళ జీవితాలు నాశనం చేయకపోతే కష్టపడి బతకొచ్చు కదరా, అది చేత కాదు మరి.
రాధా మనోహర్ దాస్ ఇచ్చికి డిచ్కియే కదా నువ్వు కూడా.
అవును అభిషేక్ గారు, నాకు ఇది ఒకటి చెప్పండి, మీకు దశమ భాగాలు ఎంత వస్తాయండి?
గోపి నువ్వు కూడా డిచ్కి అది వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి అండి.
ఎంత వస్తాయి నెలకి? ఎంత వస్తాయి?
చెప్పలేమండి.
లక్ష వస్తాయా?
లక్షలు రావటానికి మాది లక్షల సంఘం కాదండి.
పది లక్షలు వస్తాయా?
ఇరవై యాభై తొంభై వస్తాయని అనుకుంటున్నారు మీరు.
తొంభై లక్షలు వస్తున్నాయా?
మీకు ఎంత వస్తాయండి? మీ పూజారి గారికి ఎంత వస్తాయి?
అరే బాబు పూజ
నేను ఇప్పుడు ఇక్కడ గురించి మాట్లాడే మీరు దశమ భాగాల గురించి అడిగినప్పుడు సమాధానం చెప్పండి.
అట్ట కాదు, ఇప్పుడు పూజారి అంటున్నావు, మరి గుళ్ళోకి వచ్చిన డబ్బులు రా చెప్పేది ఏంట్రా బాబు?
అది కాదండి,
గుళ్ళో పడ్డ డబ్బులు, తిరుపతిలో పడ్డ డబ్బులు గవర్నమెంట్ తీసుకొని రోడ్లు వేస్తుంది.
నువ్వు చెప్పేది వినటానికి మేమేం నీ జీతగాని కాదురా గోపి.
మరి చర్చిలోకి వచ్చిన డబ్బులు ఏం చేస్తున్నారా?
నువ్వు చెప్పింది వినటానికి మేమేం నీ జీతగాని కాదు, నీ ఇంటి దగ్గర నేనేం కూలీని కాదురా గోపి.
మీరు లంజలకి ఇస్తున్నారా? ఏం చేస్తున్నారా మీరు? విదేశాల నుంచి డబ్బులు వస్తున్నాయి, ఏం చేస్తున్నారు మీరు చెప్పండి? మరి దశం భాగాలు ఏం చేస్తున్నారు?
ఆ విదేశాల దగ్గర నుంచి డబ్బులు వస్తా ఉంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి మహాలు కట్టి నీలాంటి వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు.
ఏ గవర్నమెంట్కి ఇస్తున్నారా మీరు చెప్పండి రా. కాదురా, ఇప్పుడు విదేశాల నుంచి వాళ్ళ వాళ్ళ మడ్డ గుడిసి, విదేశీయులు మడ్డ గుడిసి మీరు వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చుకుంటున్నారు కదా, ఆ డబ్బు ఏం చేస్తున్నారు?
ఆ చేసిన అడుగురా, ఆ చేసిన అడుగురా,
అదే విధంగా విశ్వాసులు పెంట తిని వాళ్ళు డబ్బు తింటున్నారు కదా, ఈ డబ్బు ఏం చేస్తున్నారు? ఈ లెక్కలు ఏమున్నాయి? ఇప్పుడు కల్వరి సతీష్ గారు వందల కోట్లు సంపాదించాడు, వేల కోట్లు, లెక్కలు ఎక్కడ ఉన్నాయా?
ఆగురా, అది చేసిన వాళ్ళని అడుగురా. అమెరికా డబ్బు తిన్నోని అడుగురా, నన్ను ఎందుకు అడుగుతావు నువ్వు?
ఆ?
ఒరే గోపి, నువ్వు తిన్నోని అడుగు, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
అరే నువ్వే అన్నావు కదా ఎర్రిపుక, ఇప్పుడేమన్నావు?
అర్థమైందా? మీ డిప్సీ బాబా ఏమైనా తిన్నాడా? డిప్సీ బాబా కానీ వాళ్ళు ఏమైనా తిన్నారా?
కాదురా, ఇప్పుడు ఏమన్నావురా నువ్వు? ఎర్రిపుక నాకు దశం భాగం వస్తున్నాయి అన్నావా లేదా?
వాళ్ళు తిన్ననే ఉంటారు లేని అన్ని పెంటలు తింటారు వాళ్ళు, అన్ని తింటూనే ఉంటారు.
నువ్వు పెంట తింటున్నావా లేదా వాళ్ళ పెంట? నువ్వు దశం భాగం తిన్నా తిన్నావని ఇప్పుడు ఒప్పుకున్నావు కదా నువ్వు.
అదే గోమూత్రం తాగుతూనే ఉన్నారు, గో పెంట తింటూనే ఉన్నారుగా.
ఎర్రిపుక నా కొడక, మళ్ళీ మాట్లాడుతావు తప్పుడు మాటలు.
అదే కదా మరి. ఒరే సన్నాస యాదవా, వాడాడికో తిప్పుతున్నావు ఎందుకురా నువ్వు?
డానియల్ పాస్టర్ పాస్టర్ డానియల్ గారు, మీరు ఇలా కాదండి, బైబిల్ బైబిల్ వాక్యం మీద అడగండి అభిషేక్ గారిని.
ఒరే నీకు అసలు వాక్యం తెలియదు, సగం శుద్ధి అదవ బుద్ధి నీది.
ఒక్క నిమిషం డానియల్ గారు, పాస్టర్ డానియల్ గారు ఒక్క నిమిషం. అభిషేక్ గారు, ఇదో తిట్టుకోవడము వేస్ట్ అండి. ఇప్పుడు ఒకటి మీరని ఆయన రెండని లాభం ఏమైనా ఉందా?
నువ్వు ఏదన్నా ఉంటే నువ్వు మాట్లాడాలా? గోపికి గోపికి చేత కావట్లేదు, వాడికి సగం గుండు చేశారు అసలు.
లేదు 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 డానియల్ గారు, మీరు ఒక ఒక వచనం తీసి అని అడగండి.
నువ్వు మాట్లాడు. అదే నువ్వు మాట్లాడు, నీకేం కావాలో చెప్పు.
లేదు ఇది వచనం, ఆయన మీరు తిడుతుంటే ఆయన బాధపడుతున్నాడు.
పాపం ఎక్కడండి పాపం బాధపడి అసలు ఇంకా ఎట్ట అయిపోయి జ్వరం వచ్చిందండి.
నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం డానియల్ గారు ఉన్నారండి లైన్లో?
ఆ, ఉన్నానండి.
అదే జ్వరం వచ్చింది ఆయనకి, గోపికి, బాధపడి.
కాదురా బాబు, నేను ఏమడుగుతున్నా నువ్వేం చెప్తున్నావు నీకు అర్థం కావట్లేదు నేను అడిగేది. ఇప్పుడు
ఇదో ఇదో వచ్చినారు గోపి, ఏదో ఏదో డానియల్ గారు వచ్చినారు, ఏదైనా ఒక వాక్యం మీద మాట్లాడండి అభిషేక్ గారు, మీరు తిట్టుకోకండి, వేస్ట్.
సరే సరే, ఇప్పుడు ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుంచి పద్దెనిమిది
అవునవును, నేను అదే కదా,
ఒక్క నిమిషం రాజు గారు, ఒక్క నిమిషం ఆగండి రాజు గారు, గోపి గారు వచ్చారు, ఒక్క నిమిషం ఆగండి మీరు.
ఉందండి. ఆ, ఉమ్.
నాకు టైం లేదు మీరు మీరు మాట్లాడుకున్నాక నాకు
అది కాదు అభిషేక్, మీరు ఇలా
ఇప్పుడు
సరే.
ఇలా పోవడం కరెక్ట్ కాదు. మీరు
వీడికి డబ్బులు తినడానికి, వాళ్ళ ఏరుకిని తినడానికి టైం ఉంటది కానీ చర్చించడానికి, బైబిల్ చర్చించడానికి టైం ఉండదు లంజావుడికి.
పెట్టేసినాడు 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 ఓయ్యా పెట్టేసినాడు, మళ్ళా కలుపుతా అండి.
బైబిల్ చర్చించడానికి టైం ఉండదు వీళ్ళకి.
లేపట్లేదు రాజుగారు, డన్.
అయిపోయింది నా పని.
గోపన్న పిచ్చిన్ను వాడు అవుట్.
ఎవరు వచ్చింది?
ఓ అభిషేక్ అని చెప్పి ఒక గొర్రె,
ఎవరు?
ఓ గొర్రెలే మన రాజుగారు కలిపితే కలిపింటి
ఆ, ఆ.
అయిపోయింది దాని కథ.
నేను ఇంకో నెంబర్ చెప్తాను చూడమ్మా.
అయ్యండి ఇయ్యండి.
Nine double five zero nine double five zero hello nine double five double zero two double zero zero eight. Hello
ఏం సౌండ్ అప్ప.
ఏం సౌండ్ ఎందుకు వస్తుంది అట్లాగా మీ దగ్గర? ఎందుకు అలా వస్తుంది సౌండ్ నీ దగ్గర? ఆ? ఎవరు బండి ఇప్పుడు? హలో.